ఈ రోజు మా ఆయన షాపింగ్ కి వెళ్దాం రెడీ అవ్వు అన్నాడు ఎందుకండి అన్నాను గోల్డ్ తీసుకోవడానికి అన్నాడు అబ్బా ఎంత స్వీట్ చెప్పారండి ఉండండి మీకు స్వీట్ తీసుకొస్తా అన్నాను స్వీట్ ఎప్పుడు చేసావు అన్నాడు నిన్న చేశాను అన్నాను ఏదైనా స్వీట్ చెప్తే గానీ కొంపలో ఉన్న స్వీట్స్ గుర్తురావు అబ్బా అదేమి కాదులండి అంటూ స్వీట్ ఇచ్చా అవునండి గోల్డ్ అన్నారు కదా మనం ఏం తీసుకుంటున్నాం తీసుకుంటున్నా రింగ్ లేకపోతే నెక్లెస్ అన్నాను ఆగా కొంటనన్నది కొంట నీకు కాదు నాకు అన్నాడు అదేంటండి లేకపోతే వ్రతాలకి పండుగలకి వెకేషన్స్ ఫంక్షన్స్ కి ఎప్పుడు మీ పిల్లలే తీసుకోవాలా అందుకే శ్రావణ మాసానికి నేను కొనుక్కుంటున్నా అన్నాడు అన్నట్టు నువ్వు పెట్టిన స్వీట్ అంత బాగోలేదు అన్నాడు బై దే నేను ట్రెండ్ ఫాలో అవును ట్రెండ్ సెట్ చేస్తాను అన్నాడు సరే అండి మీరు ఏది చెప్పినా భలే ఉంటది అన్నాను అయినా నువ్వు ఎన్ని వేరియేషన్స్ మార్చినా బంగారం నాకే కొంటా నీకు కొన్నావు అన్నాడు ఎందుకు ఎందుకు కొనాలి అసలు ఎందుకు కొనాలి బంగారం ఒక స్ట్రాంగ్ రీజన్ చెప్పు అన్నాడు కన్విన్స్ అయితే కాసులు పేరు కొంటా అన్నాడు రియల్లీ డెఫినెట్లీ నేను గోల్డ్ ఎక్కువ వేసుకుని ఫంక్షన్స్ కి వెళ్తే మీ గౌరవమే కదండి పెరిగేది ఆ ఫంక్షన్స్ కి నేను వేసుకున్నా నా గౌరవం పెరుగుతుంది అన్నాడు ఇంకొకటి చెప్పు అన్నాడు ఆడాది మీరు ఒక బైక్ కొన్నారు నేను ఒక చిన్న చైన్ తీసుకున్నాను ఇప్పుడు బైక్ రేట్ పెరిగిందో గోల్డ్ రేట్ పెరిగింది గోల్డ్ రేట్ పెరిగింది కన్విన్స్ అయ్యాను అన్నాడు వీడియో నస్తే లైక్ చేయండి